Reviews భయ్. ఇవాళ వీడియోకి వచ్చేసరికి అయితే ఇదైతే మీరు నమ్మరు భయ్, బూట్ల మీద కూడా అంటే నార్మల్ బూట్లు అంటే బూట్లు కూడా కేటగిరీ అనుకోవచ్చు, స్నీకర్స్ అంటారు. సో స్నీకర్స్ మీద కూడా ఒక మూవీ వచ్చింది భయ్, నమ్ముతారా మీరు? సో ఇక్కడ స్నీకర్స్ ఎక్స్క్లూజివ్ ట్రైలర్ అని వచ్చింది ఇక్కడ. అంటే మనకి అంతా తెలిసిందే న్యూయార్క్లో స్నీకర్స్ అంటారు. సో బాస్కెట్బాల్ ప్లేయర్ గురించి అనమాట భయ్. సో అక్కడ స్నీకర్స్ గ్యాలా అనేసి అయితే ఒకటి ఉంది. యానిమేషన్ మాత్రమే డిఫరెంట్గా ఉంది భయ్, నేను అది ఇంతకన్నా ఎక్స్పెక్ట్ చేయలేను. సో వీడియోలో కొంచెం ముందు వెళ్ళేమో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక్కడ ఆ డిజైన్ కానీ, ఆ యానిమేషన్ కానీ, ఆ ఫ్లూయెన్సీ కానీ, ఆ బూట్లలో ఉండే ఆ క్యారెక్టర్ బిల్డింగ్ కానీ, అండ్ ఆల్సో వాళ్ళతో పాటు వచ్చే కామెడీ కానీ, ఆ లిప్ మూమెంట్, అసలు బూట్లకు కూడా స్నీకర్స్ కూడా క్యారెక్టర్ ఎట్లా చేస్తాడు, ఒకడు వచ్చి దొంగతనం ఎట్లా చేస్తాడు అని నిజంగా చెప్తున్నా కదా, నాకు మాటలు అసలు ఆఖరికి బూట్లకు కూడా స్నీకర్స్ కూడా దీనికి కూడా మూవీస్ చేయడం అనేది అయితే మాత్రము నెక్స్ట్ లెవెల్ అబ్బా. అది కూడా ఒక బూటు తప్పిపోతుంది, ఇంకో బూటు కోసం వీళ్ళు చేసే స్ట్రగుల్స్, వెతకడానికి చేసే కష్టాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా చూపించారు. బూట్ ఇక వీళ్ళు దేని వదిలేటట్టు లేరు అన్నట్టే కనిపిస్తుంది నాకైతే. ఓవరాల్గా యానిమేషన్ వైజ్ అదంతా కూడా బాగా అనిపించింది నాకు. అండ్ బూట్లలో కూడా పోటీలు ఉంటట్టు, ఇక రఫ్ ఉండేటట్టు ఇలా అందరివి బాగానే చూపించారు. క్యారెక్టర్ బిల్డింగ్ బాగుంది, చూపించే విధానం కూడా బాగుంది. అండ్ మూవీ థియేటర్స్లోకి ఎప్పుడు వస్తుందంటే మనకి ఏప్రిల్ ఎయిటీన్త్ రోజున థియేటర్స్లోకి వస్తుంది అనమాట. మనకి ఇండియాకి వస్తుందో రాదో తెలియదు. సో ఒకవేళ ఇండియాలోకి వస్తే మాత్రం నా పబ్లిక్ టాక్ అయితే తీసుకురాలేను, కానీ నా రివ్యూ అయితే తీసుకొస్తాను భయ్. సో వీళ్ళకి రేర్ రేర్గా ఉంటారు పబ్లిక్ టాక్ అయితే చూ చాలామంది చూడరు కాబట్టి పబ్లిక్ టాక్ రాదు, చాలామంది రివ్యూస్ కూడా చెప్పారు. సో ఫైనల్ చెప్పుకోవాలంటే కాన్సెప్ట్ కొంచెం ఇంట్రెస్టింగ్గానే ఉంది, పాయింట్ చాలా బాగుంది అనమాట. సో ఓవరాల్గా చూసుకుంటే నాకైతే డిఫరెంట్గా కనిపిస్తుంది. సో ట్రై చేస్తా, చూసి రివ్యూ అయితే తీసుకొస్తాను అంతే. ఇది దానికి వచ్చే రివ్యూ రియాక్షన్ నచ్చి మంచి చెప్పేసి లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వేలా కలుసుకుందాం.